మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Sriram Sagar project మృత్యులకు కేరాఫ్ అడ్రస్గా మారిందని చెప్పి చాలామంది ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి శ్రీరామ్ సాగర్కి సంబంధించిన నీటిపారుదల శాఖ అధికారులు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాము. సార్ నమస్తే. టో టోటల్ ఓవరాల్గా ఇప్పుడు మహాశివరాత్రి పర్వదినాన చూసుకుంటే ఆ రెండు రోజుల్లోనే నలుగురు ప్రాణాలు విడిచిన పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ప్రజలకు ఎలాంటి జాగ్రత్తలు చెప్తున్నారు సార్ మీ నుంచి అసలు?
మేము అంటే వరద వచ్చినప్పుడు కూడా చాలామంది వస్తున్నారు. తర్వాత ఇప్పుడు కూడా శివరాత్రి పర్వదినం అని చెప్పి గోదావరి స్నానాలకు వచ్చారు. కాకపోతే డౌన్ స్ట్రీమ్లో చేయాల్సిన స్నానాలను వాళ్ళు అప్ స్ట్రీమ్లో అంటే నీరు బాగా కనబడేసరికి ఉత్సాహంగా ఈత కొడదామని పోయేసరికి అక్కడ లోతు ఎంత ఉందో వాళ్ళకి తెలియకుండా అందులో దిగి చాలామంది ఇట్లాగే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అది చాలా బాధాకరం. అంటే మా స్టాఫ్ ద్వారా కూడా వారిని వెళ్ళకండి కానీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కానీ వారు వినిపించుకునే స్థితిలో లేరు. ఎందుకంటే ఇంత దూరం వచ్చాము కాబట్టి డ్యాంలో ఈత కొడితే బాగుంటుందన్న అదొక ఉత్సాహంతో వాళ్ళు దిగుతున్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు మాత్రం గర్భశోకం మిగులుస్తున్నారు. కాబట్టి నేను అందుకని మన సందర్శకులు కానీ ఇట్లా పిక్నిక్ స్పాట్గా వచ్చేవారికి కానీ వినతి ఏంటంటే ఎవరు కూడా డ్యాంలో దిగి స్నానాలకు వెళ్ళకుండా, ఎందుకంటే అది చాలా లోతుగా ఉంటుంది. మనకు చూసిన చూస్తే ఇక్కడే గ్రౌండ్ తేలుతుందంటే అనిపిస్తుంది, కానీ అందులోకి పోతే లోతు బాగుంటుంది. కాబట్టి ఎవరు కూడా వెళ్ళవద్దని మేము ఒకటి వినతి చెబుతున్నాము. అట్లాగే తల్లిదండ్రులకు కూడా ఏంటంటే మీ పిల్లలకు కూడా చెప్పి పంపండి, అట్లా చేయకండి ఉత్సాహంగా. ఎందుకంటే వాటర్ చూశాక ఒకరిని చూసి ఒకరు పోదాం పోదాం మనకి ఇది వచ్చు కదా అనుకుంటాం, కానీ ఇంత ఫ్లోలో చాలా కష్టంగా ఉంటుంది.
Right sir.
అలాగే మనం మెయిన్ కెనాల్స్లలో కూడా మనకు వాటరు పంటలకు వదులుతున్నాం కాబట్టి అందులో కూడా వెలాసిటీ బాగుంటుంది కాబట్టి చాలామందికి ఈత వచ్చినాక కూడా లాగేసుకుంటుంది. అటువంటి కొన్ని అతి ఉత్సాహ పనులు చేయొద్దని మేము వినతి చేస్తున్నాం.
సార్, చాలామంది తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైతే కొంతమంది ప్రజలు sriram sagar project పరిసరాల్లో కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో డేంజర్ సింబల్స్ ఏమైనా పెట్టుంటే, ఏమైనా బోర్డ్స్ పెట్టుంటే ఇలాంటి ఇన్సిడెంట్లు కా కాకపోయి ఉండేవి అని చెప్పేసి కూడా చాలామంది చెప్తా ఉన్నారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
దాన్ని కూడా మేము బోర్డ్స్ ఏర్పాటు చేశాము. కాకపోతే దీనిపైన పోలీసు వారి పహారా లేకపోవడం వలన వాటిని కూడా కోసుకొని తీసుకెళ్ళిపోయారు. అయినా కూడా మళ్ళీ మేము ఇప్పుడు వాటి చర్యలు తీసుకుంటున్నాం పెట్టడానికి. అలా మాటి మాటికి మేము పెట్టడము, వాళ్ళు దొంగలు తీసుకుపోవడం అవుతుంది. కాబట్టి దీనికి పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే బాగుంటుందని చెప్పి మేము అధికారులతో కూడా ఆలోచన చేస్తున్నాము. దానికోసం కూడా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, తరచుగా చూసుకుంటే ఈ sriram sagar project గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. అంటే పష్టి పటిష్టమైన భద్రత లేకపోవడం వలన ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి. ఏదైతే చాలామంది ఈత మన స్నానాలు చేయడానికి వచ్చి పుణ్య స్నానాల కోసం వచ్చి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అంటే చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడ అధికారులు కావచ్చు, ఎవరైనా పోలీస్ సిబ్బంది కావచ్చు, ఎవరైనా అలర్ట్ అలర్ట్నెస్ ఏమైనా ఇచ్చుంటే ఇలాంటి ఇలాంటి ఇన్సిడెంట్ కావు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి ఏం చెప్తారు సార్?
అసలు స్నానాలు చేయాలనుకుంటే మాకు డౌన్ స్ట్రీమ్లో పుష్కర ఘాట్లు ఉన్నాయండి, అక్కడ చేయాలి. కానీ వీరు అతి ఉత్సాహంతో ఏం చేస్తారంటే ఈ డ్యాంలోనే చేద్దామన్న ఉద్దే ఉత్సాహంతో మా స్టాఫ్ చెప్పినా వాళ్ళు విని వినిపించుకునే ఉండరు. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వచ్చాము, ఏదంటే మాకైతే కానీ మీకేం కాదు కదా అని మా స్టాఫ్ తోటి కూడా మాట్లాడడం ఇవన్నీ చాలా తరచూ జరుగుతుంది. దానికి కారణం కూడా ఏంటంటే మాకు స్టాఫ్ తక్కువ ఉన్నారు ఒకటి, తర్వాత పోలీసు పహారా లేకపోవడం. ఎందుకంటే మేము చెప్పింది వేరు ఉంటుంది, పోలీసు వాళ్ళు చెప్పింది వేరు ఉంటుంది అది. కాబట్టి మేము కూడా దీనికి చర్యల కోసం అధికారులతో ఆలోచన చేస్తున్నాం.
ఈ ప్రాజెక్ట్కి సంబంధించి చాలా మేజర్ పాయింట్ ఇది. చాలామంది ప్రజలు ఏం చెప్తున్నారంటే ఏదైతే సందర్శకులు వస్తున్నారో చాలామంది రేజ్ చేసిన క్వశ్చన్స్ ఇవి. అంటే ఈ డ్యామ్ పైన రేసింగ్ లాంటి ఇవి చేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు కొంతమంది యువకులు. అదేవిధంగా చాలా స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అంటే రేసింగ్ లేదు జరగడం లేదండి. కాకపోతే ఇదే పిక్నిక్ స్పాట్ లాగా వచ్చి అదే అసాంఘిక చర్యల్లాగా అంటే తాగడం చేయడం లాంటివి అయితే కొన్ని జరుగుతున్నాయి. మా స్టాఫు దాన్ని కనిపెట్టి అక్కడి నుంచి వెళ్ళగొట్టడం జరుగుతున్నది. అయినా కూడా రాత్రుల్లో కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. వాటిని అరికట్టడానికి కోసం కూడా మా స్టాఫు రాత్రి కూడా మేము షిఫ్ట్ పెట్టాము వాళ్ళ కోసం.
సార్ అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాట్లాడుకుంటే అసలు ప్రాజెక్టుల దగ్గర డ్రోన్ షాట్స్ కావచ్చు, ఏదైతే వెడ్డింగ్కి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా ప్రతి దగ్గర సర్వసాధారణంగా జరుగుతూ ఉన్నాయి. అంటే పర్మిషన్ అనేది అధికారుల నుంచి ఏమైనా తీసుకొని వాళ్ళు ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇట్లా చేస్తూ ఉన్నారా, లేకపోతే ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేది ప్రజలు చాలా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
అంటే చా దానికి కూడా పర్మిషన్ తీసుకున్న ఉంటుంది. కాకపోతే ఎవరు కూడా పర్మిషన్ తీసుకోకుండానే వారు ఇల్లీగల్గానే చేసుకుంటున్నారు. దాని ద్వారా కూడా కొంతమంది అతి ఉత్సాహంతో ముందు నీళ్ళలో లోతులోకి దిగి ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం పోయి అట్లా కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిన కేసులు ఉన్నాయి. అంటే ఎనీ వాటర్ బాడీస్ ఎక్కడైనా కూడా ఇటువంటి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అందరూ జాగ్రత్త తీసుకోవాలని మేము కోరుతున్నాం.
సార్ అదేవిధంగా ఈ టైమింగ్కి సంబంధించి మాట్లాడుకుంటే అంటే మార్నింగ్ ఇప్పుడు ఎంట్రీ గేట్ దగ్గర కొన్ని టికెట్స్ కూడా ఇస్తున్నారు. అంటే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఎగ్జిట్ గేట్ దగ్గర అంటే ఈ టైంలో నుంచి ఈ టైం వరకు ఇక్కడ ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ ఏమైనా పెట్టడం ఏమైనా జరుగుతూ ఉందా?
అంటే మా డ్యాంలో అంటే గేట్ల పైకి మాత్రం మేము ఎవరు రానియమండి. కాకపోతే కట్ట అయినా చూడటానికి మాత్రం ఈవినింగ్ ఫైవ్ వరకు ఇస్తున్నాం ఛాన్స్, అంతే.
రైట్. అంటే ఈ sriram sagar project గురించి మాట్లాడుకుంటే పచ్చిగా మాట్లాడుకుంటే చాలామంది ఏమంటున్నారు అంటే ఇదొక లవర్స్కి అడ్డాగా మారిపోయిందని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఇంత విచ్చలవిడిగా వాళ్ళు ఇట్లా చేస్తూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు అని కూడా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అంటే లవర్స్ అని మనం చెప్పలేము, సందర్శకులు అని మేము ఫీల్ అవుతాం. కానీ వారు ఇక మనం ఎందుకంటే మా కట్ట మొత్తము పదమూడు కిలోమీటర్లు ఉంటుందండి. దానికి వారు ఎక్కడో చేసేదానికి మేము పహారా అంటే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ చేయలేము కదండి. అందుకని చెప్పి మీకు పోలీస్ పహారా ఉంటే కొద్దిగా భయం ఉంటుందని మేము ఆలోచిస్తున్నాం.
అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్కి గురించి మాట్లాడుకుంటే ఏదైతే మహాశివరాత్రి పర్వదినాన ఆ, తాండా నుంచి చాలామంది ఒక గ్రామం గ్రామమే ఇక్కడికి తరలి వచ్చి పుణ్యస్నానాలని ఆచరిస్తూ ఉన్న పరిస్థితిలో భాగంగా ఆ, ముగ్గురు ఆ, గల్లంతైన విషయం అయితే తెలిసిందే. అంటే చాలామంది ఆ, ప్రజలు ఏం చెప్తా ఉన్నారంటే గేట్ ఏదైతే మనకి గేట్కి సంబంధించి ఆ, ఒక సపరేట్ రూట్స్ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ప్రాజెక్ట్లోకి వెహికల్స్ తీసుకొని వచ్చి దాంట్లో పెడుతున్నారు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అంటే దీనికి ఎవరు రెస్పాండ్ కావట్లేదు సార్ అంటే అధికారులు?
అంటే ఇప్పుడు మనకు వాటరు లెవెల్ తగ్గిపోయింది. తగ్గిపోతే అటు బ్యాక్ వాటర్ లెవెల్లో మనము నేల తేలుతుంది. అదే ఇది అతి ఉత్సాహంతో వాళ్ళు వెహికల్ కూడా వాటర్ దాకా తీసుకుపోతున్నారు. అది మేము ఎంత వారించినా కానీ కూడా మనం ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే ఉండి చేయలేము కదా. మా స్టాఫ్ కూడా మీగర్గా ఉన్నారు. మళ్ళీ మేము చెప్పినా కానీ కూడా వాళ్ళకు వినిపించుకోరు. ఎందుకంటే పోలీసులు చెప్తేనే అది కొంచెం భయం ఉంటుంది, వాళ్ళకు వేరే ఉంటుంది. అందుకనే కదా మేము ఆలోచించేది దానికోసం.
అంటే మెయిన్గా తల్లిదండ్రులకు కావచ్చు, ఆ, అదేవిధంగా వాళ్ళ బంధుమిత్రులు, అంటే చాలామంది యువత ఏం చేస్తున్నారు అంటే చెప్పకుండానే వచ్చేస్తున్నారు. అంటే ఫ్యామిలీకి చెప్పకుండానే ఏదో ఎంజాయ్ చేద్దామనే ధోరణిలో చాలామంది వస్తున్నారు.
అవును.
మెయిన్గా యూత్కి ఏం చెప్తారు సార్ ఈ విషయానికి సంబంధించి?
యూత్ అంటే ఎవరికైనా కానీ ఎవరి ప్రాణాలు వారికి ఉండాలి కదా జాగ్రత్త. కాకపోతే ఏంటంటే ఇదే మరి చెప్పేది ఉత్సాహం, వాటర్ చూడంగానే ఎనలేని ఉత్సాహం రావడం, ఒకరు ఫ్రెండ్స్ ఏం కాదు ఏం కాదు అనుకుంటా పోవడం, తర్వాత ఇన్సిడెంట్ జరిగాక బాధపడి వాళ్ళ తల్లిదండ్రులు కూడా గర్భశోకం మిగిలించడం ఇది కరెక్ట్ పద్ధతి కాదని మేము భావిస్తున్నాము. అందుకే యువత కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఎక్కడైనా కొత్త ప్లేస్లోకి పోయినప్పుడు దాని సంగతి తెలియదు కాబట్టి మనము దాని గురించి పోకుండా ఉంటేనే బాగుంటుందని మేము భావిస్తున్నాం.
సార్ లాస్ట్గా అంటే ఈ ప్రాజెక్ట్కి గురించి మాట్లాడినట్లయితే ఆ, భద్రతను పెంచాలి అని చెప్పేసి చాలామంది ప్రజలు చెప్తా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి భద్రత కావాలని అనుకుంటున్నారు అనేది ప్రజలు చెప్తా అడుగుతా ఉన్నారు.
అదే అంటే మాకు ఇక్కడ నుంచి పోలీసు స్టేషన్ నుంచి కాకుండా మాకు డ్యామ్ పైనే ఒక అవుట్ పోస్ట్ ఉంటే బాగుంటుందని మేము భావిస్తున్నాం. అలాగే దీనికి ఫెన్సింగ్ కూడా ఉంటే బాగుంటుందని మేము ఆలోచిస్తున్నాం.
Right, thank you sir. Right, మనం చూడొచ్చు ఏదైతే sriram sagar ప్రాజెక్ట్కి సంబంధించి మాట్లాడితే ఆ, మొన్న జరిగిన ఇన్సిడెంట్లో భాగంగా దాదాపు మహాశివరాత్రి పర్వదినాన రెండు రోజుల్లోనే నలుగురు ప్రాణాలు విడిచిన పరిస్థితి కనిపిస్తూ ఉందని చెప్పేసి ఇప్పటికే నీటిపారుదల శాఖ అధికారులు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ ఆ, ప్రాజెక్టులు కావచ్చు, ఏదైతే చెరువు చెరువులు కాలువలకి వెళ్ళే మా యువతకి సంబంధించి మాట్లాడితే ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి, తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకొని బయటకు వెళ్ళండి అని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ శివతో బాలు, సుమన్ టీవీ, nizamabad నుంచి.